అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మరణం ధృవం, రచన మల్లాది సూరిబాబు గారు. మరి కథలోకి వెళ్దాం. పెద్దబాబు గారు, మీరు ఒకసారి ఇలా రావాలి అని ఆ కుర్రవాడు రామచంద్రయ్య గారితో అన్నాడు. ఆయన కూర్చున్న చోటు నుంచి కదలకుండానే దేనికి అని అడిగాడు. చెప్పటానికి కుర్రవాడు క్షణకాలం సందేహించాడు. ఏం జరిగింది అని ఆయన కళ్ళతోనే ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా కుర్రవాడు కాకులు అని అన్నాడు. ఏమిటి కాకులు? నాకు తెలుసు నాయనా, నాకు తెలుసు. కుర్రవాడు ఏం మాట్లాడలేదు. రవ్వంత దూరంలో తెరలు కట్టిన బండి వెళ్ళిపోతోంది. ఎటు చూసినా నిశ్శబ్దం. ఒక ముసలివాడు రామచంద్రయ్య గారి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. బండి ఇంటికి వెళ్ళిపోతోంది అని అన్నాడు. గది గుమ్మంలో దీపం ఉంచమను పెద్దబాబు గారు అని ఆ కుర్రాడు మళ్ళీ అన్నాడు. రామచంద్రయ్య గారు ఉలిక్కిపడ్డారు. కుర్రవాడి వెంట నడిచి వెళ్ళారు. అక్కడంతా ఈయన కోసం కనిపెట్టుకుని ఉన్నారు. తూర్పు దిక్కున వేప చెట్టు మీద, కాలువ ఒడ్డున మర్రి చెట్టు మీద కాకులు దండిగా కూర్చున్నాయి. రామచంద్రయ్య గారు వెనక్కి తిరిగి చూశారు. గుడ్డలు కట్టిన బండి రోడ్డు మలుపు తిరిగి కనుచాటైంది. కాకి కావు కావుమని అరిచింది. నాయనా శంకరం, నువ్వే దిగులు పెట్టుకోకు నాయనా, అన్నీ నీ ఇష్ట ప్రకారమే జరుగుతాయి. రా నాయనా, భోజనం చెయ్యి. శంకరంలో ఏం చలనం లేదు. మాకు ఎవ్వరి మీద ఎవ్వరికీ కూడా నీ మీద కోపం లేదు నాయనా. నువ్వు నన్ను అన్యాయం చేశావని నేను అనుకోవట్లేదు. శంకరం ముందుకు సాగలేదు. మనసులో ఏదో ఆలోచన మసలింది. కంట నీరు తిరిగింది. నీ మనస్సు నాకు తెలుసు శంకరం. శ్యామలకు ఏ లోటు రానివ్వం. శ్యామలను వివాహం చేసుకోమని నేను స్వయంగా ప్రార్థిస్తాను. వాళ్ళకు కలిగిన బిడ్డను నేను పెంచుకుని నా ఆస్తి అంతా ఇస్తాను. శ్యామలను ఒప్పిస్తాను నాయనా. నా మాట వినవు. చాలా దూరం ప్రయాణం చేయాలి. మారం చేయకుండా భోజనం చేయి నాయనా. శంకరం తండ్రి మాట కాదనలేకపోయాడు. గోలగా చెట్టు మీద కాకులు ఒకేసారి లేచిని ఎగిరొచ్చి నేల మీద వాలాయి. విస్తరిలో మెతుకు మిగల్చకుండా తిని వెళ్ళిపోయాయి. ఎలా వచ్చిందో ఎప్పుడొచ్చిందో కావు వచ్చి విస్తరి కూడా నమిలి తినేసింది. ఇంత ఆకలిగా ఉంటే తిననని మారాం చేస్తే ఎలా నా తండ్రి? చూడు ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయావో. ఇంటి దగ్గర వందలాదిగా వచ్చిన బ్రాహ్మణ సమూహంలోంచి ఒక వృద్ధ బ్రాహ్మణుడు రామచంద్రయ్య గారిని చూడగానే నమస్కారం చేసి, బాబు, వేదం ఎనభై నాలుగు పన్నాలు క్షుణ్ణంగా చదివిన వాణ్ణి అంటూ ఏదో చెప్పబోయాడు.
పక్కనున్న వాళ్ళు ఊరుకోవయ్యా, సబబు సందర్భం తెలియాలి అని మందలించారు. రామచంద్ర గారు అతని వంక ఒక క్షణం మౌనంగా చూశారు. పెదవి మీద చిరునవ్వు కనిపించింది. దక్షిణ ఎక్కువ కావాలి అంతేనా అని అన్నారు. ముసలి బ్రాహ్మణుడు ఏమీ మాట్లాడలేదు. ఆ పేటలోని ఆడ మగ అంతా గుంపులు గుంపులుగా వచ్చి వెళ్తున్నారు. అందరిలోకి పెద్ద ఆవిడ వెళ్తూ ఇంకొక చిన్న ఆవిడతో, ఆ దీపంలో రవ్వంత నూనె పోయివే, వచ్చేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు అని అంది. నాకు భయంగా ఉంది అత్తయ్య అని ఆ మనిషి సమాధానం చెప్పింది. అన్ని పనులకి నేనే చావాలి అని అంటూ విసుక్కుంటూ ముసలావిడ లోపలికి వెళ్ళింది. ముసలాయన పందిట్లోకి రాగానే పంక్తులు తీర్చి కూర్చున్న జనం ఒక్క క్షణం మూగబోయారు. పక్కనున్న మనిషి వంక చూసి ఆయన తల ఊపాడు. వడ్డన ప్రారంభమైంది. ఆ పదార్థాలకు ఆ ఆదరువులకు అంతం లేదు. ఆ రుచికి చో లోటు లేదు. అప్పుడే కొత్తగా వైదికంలో ప్రవేశించిన బాల బ్రహ్మచారి పక్కనున్న నడికారు మనిషితో, పెళ్లి భోజనం కన్నా బాగుంది మామ అని అన్నాడు. నోరు మూసుకోరా సుంఠ అని మామ మందలించాడు. భోజనం చేస్తున్న పంక్తుల మధ్య నుంచి రామచంద్రయ్య గారు మెల్లగా నడుస్తున్నారు. అయ్యా, కాలాతీతం కాలేదు, నింపదిగా భోజనం చేయండి, సంతృప్తిగా భోజనం చేయండి అన్నారు. ఎవరికి వారే మనసులో చిత్తం అని అన్నారు. పందిరి చివర ఒక చిన్న అమ్మాయి పువ్వుల పువ్వుల గౌను వేసుకుని ఉంది. ఈయన చూడగానే ఎత్తుకోమని చేతులు జాచింది. రామచంద్రయ్య గారు లాలనగా ఆ పిల్లనెత్తుకున్నారు. తాతయ్య, నాకు లడ్డూ కావాలి అంది. మరుక్షణం పాప చేతిలోకి లడ్డూ వచ్చింది. మన ఇంట్లో పెళ్ళా తాతయ్య? అవునమ్మా. అయితే మరి అమ్మ నాకు క్రొత్త బట్టలు కుట్టించలేదే. కుట్టిస్తుందిలే తల్లి. అత్తయ్య నాతో మాట్లాడటం లేదు తాతయ్య. మాట్లాడుతుందిలే అమ్మా. రెండో వరుసలోకి అన్నం రావాలి అని ఎవరిదో గొంతుకు వినిపించింది. పెళ్లి కొడుకు ఏడి? తాతయ్య. తాతయ్య ఏం మాట్లాడలేదు. మాట్లాడమేం తాతయ్య? తాతయ్య ఉలిక్కి పడ్డాడు. ఏమిటమ్మా? పెళ్లి కొడుకు ఏటి తాతయ్య? ఊరెళ్ళాడమ్మా. బాలేవాడే, పెళ్ళవుతూ ఉంటే ఊరికెళ్ళాడా? సరోజ అంటూ ఒక ప్రౌఢ కంఠం వినిపించింది. సరోజ వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. చిన్నదాని మాట మాటలు పట్టించుకోకండి బాబు అని ఎవరో అన్నారు. దైవం మనతో మాట్లాడేది వాళ్ళ ద్వారానే అని రామచంద్రయ్య గారు మనసులో అనుకున్నారు. ఇక భోజనకాలే భగవన్నామస్మరణ, గోవింద గోవింద అని భక్తుడు ఒకడు కేకబెట్టాడు. బ్రాహ్మణుల భోజనాలు అయ్యాయి. తాంబూలాలు దక్షిణలు యథావిధిగా ముట్టాయి. అరగంట గడవకుండానే భోజనాల సావిడి కడగటం, గుడ్డలు పెట్టి తుడవటం చూస్తూ ఉండగానే నీటి చుక్క మిగలకుండా ఆరిపోవటం అంతా జరిగిపోయింది. ముత్తైదువులు వచ్చి ముగ్గులేశారు. బ్రాహ్మణులు సభగా కూర్చున్నారు. రామచంద్రయ్య గారు తనకు వీటితో ఏ సంబంధం లేనట్టుగా చూస్తూ ఊరుకున్నారు. తమరు ఒకసారి ఇలా దయచేయాలి ఆయన ఆయన్ని ప్రార్థించారు. దేనికి ఆశీర్వచనం ప్రారంభిస్తారట.
ఎవరిని ఎవరిని ఆశీర్వదించేది? వచ్చిన మనిషి ఏదో చెబుదాం అనుకున్నాడు కానీ రామచంద్ర గారి వంక చూసి మాట్లాడకుండా ఊరుకున్నాడు. వచ్చిన బ్రాహ్మణుల్లో ఒక పండు ముదుసలి, బాబు, సంప్రదాయంగా వస్తున్నవి మనం మానేయటానికి వీల్లేదు అన్నాడు. రామచంద్ర గారు ఏం మాట్లాడలా. బ్రతికి ఉన్న వాళ్ళకే బాధలు బాధ్యతలు, బాధతో కూడింది గనకనే బాధ్యత అని అన్నారు. ఆచరించక తప్పదు. ఎంతకాలం ఈ బాధ్యతలు? బ్రతికి ఉన్నంతకాలం. రామచంద్రయ్య గారు మాట్లాడకుండా వచ్చి పీటల మీద కూర్చున్నారు. బ్రాహ్మణులు ఆశీర్వచనం ప్రారంభించబోతున్నారు. ఆపమని రామచంద్రయ్య గారు సంజ్ఞ చేశారు. ఇప్పుడు మీరు ఈ ఇంటికొచ్చిన అరిష్టం తొలగిపోయి మళ్ళీ మంచి రోజులు రావాలని కోరడం అనే లాంఛనం జరిపించబోతున్నారు. ఇది ఎంత అసంగతంగా ఉంటుందో, ఈ కాండ ఎంత అసందర్భంగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఈ ఇంటికొచ్చిన అనర్థం తీర్చి మళ్ళీ మంచి రోజులు తెప్పించడం ఎవరికి సాధ్యం? ఎండి మోడైన వృక్షం చిగురించి మళ్ళీ ఫలిస్తుందా? మొదలు పెరిగిన తీగ ఎక్కడైనా బ్రతుకుతుందా? అది దైవానికే సాధ్యం కాదే, మానవులకు ఎలా సాధ్యం? దైవమే సాధించలేనిది మానవుడు సాధించగలడా? ఒకవేళ సాధించగలిగితే దైవం, సమాజం హర్షిస్తాయా? ఈ ఇంటికి ఇక్కడ వ్యక్తులకు కావలసింది ప్రాయశ్చిత్తం. ఏ జన్మలోనో ఎవరికో ఘోర అపకారం చేసినందువల్ల కాబోలు నాకున్న ఈ స సర్వ సంపదలు ఈనాడు ఇలా వ్యర్థమయ్యాయి. దైవం లేని ఆలయానికి ఎన్ని అలంకారాలు చేస్తే ఏం లాభం? నన్ను గురించిన బాధ నాకేనాడు లేదు. నేను బాధపడేదల్లా సర్వస్వం పోగొట్టుకున్న అదృష్టహీనురాలిని గురించి. కర్మ పరిపక్వం లేక పాపలేశమేదో రుణశేషంగా మిగిలితే ఆ రుణం తీర్చుకుని తన బాధ్యత వదిలించుకుని వెళ్ళిపోయిన వారు అదృష్టవంతులు. కానీ ఇక్కడ నిలిచిన నాలుగు గుణాలలోనే వాళ్లలోనే నేను నా వాళ్ళు అంటూ భవబంధాలు ఏర్పరచుకుని కిందటి జన్మలోని రుణ విముక్తి కోసమని వచ్చి ఈ జన్మలో క్రొత్త సంకెళ్లను తగిలించుకుని వాటిని త్రెంచలేక, గతాన్ని విస్మరించలేక మనస్సు మదనమైపోగా, జాగృతికి సుషుప్తికి దూరం అయిపోగా, వెలుగు నీడల మధ్య క్షోభలో నలిగి బాధతో దుఃఖంతో స్వర్గానికి కూడా ఇష్టంగా వెళ్ళిన ఆత్మకు శాంతి కావాలని దీవించండి. ఒకటికి పదిసార్లు దీవించండి, ఆశీర్వదించండి. రామచంద్రయ్య గారు ఒక్కసారి వాళ్ళ వంక కలయ చూశాడు. ఎవరో మాట్లాడలేదు. అంతా శిలా ప్రతిమల్లాగా ఆయన వంక చూస్తూ కూర్చున్నారు. ముందు జరగవలసిన కార్యక్రమం ఏమిటి? ఇక్కడి నుంచి బయటపడటం ఎలా? ఇటువంటి రకరకాల ప్రశ్నలతో మనస్సులు పరుగులెత్తుతున్నాయి. ఆ ఇల్లంతా మౌనం ఆవరించింది. ఎటు చూసినా పిడుగుపడ్డంత నిశ్శబ్దం. బాబుగారు, నేనొక్క మనవి చేయొచ్చునా అంటూ ఒక నడికారు మనిషి లేచి నిలబడ్డాడు. చెప్పండి. మీ మనసులోని బాధ మాకు తెలియంది కాదు. ఈ సుఖ దుఃఖాలకు మనమే కర్తలమనే అపోహ వల్లనే కదా ఈ మానసిక వ్యధ. మనం కూడా నిమిత్తమాత్రులమని గ్రహించిన రోజున ఈ బాధలు భరించడం రవ్వంతా ఇంకా తేలికవుతుందేమో.
రాలిపోవటానికి సిద్ధంగా ఉన్న నేను వేదాంతంలో నన్ను నేను ఓదార్చుకోవచ్చు, కానీ చిగురించే లేలేత వయసులో కుమిలిపోయే వారిని ఓదార్చడం ఎలా? అన్ని బాధలకు అన్ని గాయాలకు ఒకటే మందు. ఏమిటది? కాలం. వడదెబ్బ తిన్న లేత తీగ వర్షాకాలం వచ్చేదాకా తట్టుకుని ఉంటుందా? వడగొట్టిన ప్రాణికి సేద తీర్చవలసిన బాధ్యత మనదే. సేద తీరిన ప్రాణికి మనసు తేలికైతే మళ్ళీ చిగురించాలని అదే కోరుకుంటుంది. ఆనాడు దానికి ఒక ఆలంబన చూపిస్తే అది విరబూసి మూడు పువ్వులు ఆరు కాయలవుతుంది. సంఘం ఒప్పుకుంటుందా? మన మతాన్ని సరైన దృష్టితో చూసి నెమ్మదైన మనసుతో ఆకళింపు చేసుకోండి. ప్రకృతికి విరుద్ధంగా మానవుణ్ణి బతకమని ఏ మతం ఏ ఆచారం శాసించదు. మరి ఈనాడు విజ్ఞాన వివేక రహితులైన మూర్ఖులే మతానికి ఆచారానికి అపార్థాలు కల్పించి మానవ జాతికి తీరని అపకారం చేస్తున్నారు. పోయిన వారి ఆత్మ ఈ అనాచారాన్ని హర్షించదేమో. వైతరణి దాటటానికి ఆయత్తమవుతున్న ఆత్మ ఈ మర్త్యలోకంలోని కట్టుబాట్లను గురించి బాధపడుతుందని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ కర్మకాండ, ఈ ఆచారం, ఈ ఉపయోగం మన మన మనశ్శాంతికి. మరి ఈ దుఃఖం, ఈ వేదన క్షణికం. అంతేనా? అంతే. రామచంద్రయ్య గారు తల వంచుకుని మౌనంగా కూర్చున్నారు. బ్రాహ్మణులు ఈ సంకేతాన్ని గ్రహించారో ఏమో, వేద ఘోషలో ఆ వాడ వాడంతా నిండిపోయింది. అనుకున్న దానికంటే ఎక్కువగానే సంభావనలు పొంది బ్రాహ్మణులు వెళ్ళిపోయారు. వచ్చిన బంధుకోటి ఎవరితోనూ చెప్పకుండా తమ తమ నెలవుకు తరలిపోయారు. నిశ్శబ్దం రామచంద్రయ్య గారికి తోడుగా మిగిలింది. సావిడి దాటి ఇంట్లోకి వెళ్ళారు. ఒక ముత్తైదవ నడవలో కూర్చునుంది. శ్యామల ఎక్కడుంది అని రామచంద్రయ్య అడిగారు. గదిలో పడుకొనుంది. గది గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. గదిలో నేల మీద పసుపు కుంకుమకు నోచుకొని ఆ పడుచు పిల్ల పడుకొనుంది. తల్లి అని పిలిచాను. ఆ అమ్మ పలకలేదు. గదిలోకి వెళ్ళబోయిన మనిషి వెనక్కి తిరిగారు. పూజా గృహంలోకి దారి తీశారు. ఇన్ని రోజులుగా పూజ పునస్కారం లేక ఆ గదిలోని దేవుడు కూడా ఉప ఉపవాసాలు చేసిన వాడిలాగా కళాకాంతులు లేకుండా ఉన్నాడు. రామచంద్రయ్య గారి మనస్సులోంచి వేడి నిట్టూర్పు వచ్చింది. అంతలోనే మనసులో ఏదో ఆలోచన మసలింది. అడుగు వెనక్కి తిరిగింది. పుస్తకాల గదిలోని రామాయణం తెరిచారు. చదవటం మొదలెట్టారు. మరణించిన ఇంద్రజిత్తుతో సహగమనం చేయటానికి సతీ సులోచన చితిపై కూర్చుంది. ఈ దృశ్యాన్ని చూసిన రావణాసురుడు, మీ ఇద్దరికీ ఈ మహా సామ్రాజ్యాన్ని పట్టం కట్టి మీరు సకల వైభవోపేతంగా రాజ్యం చేస్తూ ఉంటే మనస్సున నిశ్చింతతో నిండిన ఆనందంతో నేను నా ధర్మపత్నితో వానప్రస్థం స్వీకరించుదామని ఎన్నాళ్లుగానో ఎదురు చూశాను. కానీ విధి వక్రించింది. ఈనాడు మీ ఇద్దరిని ఇంధన సింహాసనంపై కూర్చోబెట్టి స్వర్గలోక సామ్రాజ్యానికి పట్టం కడుతున్నాను తల్లి. ఆ పుస్తకం మూసేసి బీరువాలో పెట్టేశారు. ఇంకో పుస్తకం తెరిచారు. ఆయన కంటబడిన వాక్యం, నాయనా లోహిత. ఆయన మనసులో మసలిన మాట, నాయనా శంకరం, నాయనా శంకరం, ఎందుకు నాయనా ఇంత అన్యాయంగా ప్రవర్తించావు? మేమేం అపకారం చేశామని ఇంత కోపంగా హఠాత్తుగా వెళ్ళిపోయావు? ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఈ ఇంట్లోనే ఒక్కసారిగా వెయ్యి దీపావళి పండగలు జరిగినంత ఆనందం కలిగింది. మా ఇలవేల్పు సాక్షాత్తు పరమశివుడే ఈ రూపంలో ఇంట్లో వెలిశాడనిపించింది. మేము చేసిన పూజలు ఫలించాయి. జీవితంలో సగభాగం గడిచిపోయి ప్రొద్దు వాటార బోమన్న మా బ్రతు మా బ్రతుకులోకి చల్లని చందమామలాగా వచ్చావు. ఒకనాడు మా మనుగడకు ఒక అర్థం, మా జీవితాలకు ఒక ఉపయోగం కనిపించాయి. మా జీవితాలు వ్యర్థమేమోనని ఇంతకాలం బాధపడిన నేను గొడ్రాలు అనే మాయన మచ్చతో జీవితమంతా గడపవలసి వస్తుందేమో అనే బాధతో అనుక్షణం పూజలతో పునస్కారాలతో తపించిపోయిన మీ అమ్మ నోముల పంటలాగా ఈ ఇంట్లో వెలిశావు. ఆనాడు మా మనసుల్లో ఎటు చూసినా వెలుగే వెన్నెలే. పెళ్లి కంటే వైభవంగా నీ బారసాల జరిపించాం. నీ జాతక చక్రం వేసిన జోస్యుల వారేమన్నారో తెలుసా? ఈ చిరంజీవి తన పేరు చిరస్థాయిగా నిలుపుకుంటాడు అని. నీకు గుర్తుందా నాయన శంకరం? నీ అక్షరాభ్యాసానికి రాజుగారిని అడిగి ఏనుగు తీసుకుని వచ్చాను. నిన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పండితులు ఏమని దీవించారో జ్ఞాపకం ఉందా? సకల విద్యా ప్రాప్తిరస్తు. నిజమే నాయన, సకల విద్యలు నీకు అబ్బాయి. స్కూల్ ఫైనల్లో రాష్ట్రంలో మొదటివాడివి నువ్వేగా. పీయూసీలో విశ్వవిద్యాలయంలో క్రొత్త రికార్డు స్థాపించిన వాడివి కూడా నువ్వే. ఎంఏలో గోల్డ్ మెడల్ నీకేగా వచ్చింది. నీకు మంచి చదువు వచ్చిందంటే అది మీ అమ్మ చేసిన అదృష్టం అని అనుకున్నాం. నీకు మంచి ఉద్యోగం వచ్చిందంటే అది నీ భార్య చేసిన అదృష్టం అని అనుకున్నాం. పెళ్లిలో మీ ఇద్దరినీ చూసిన వారు ఏమన్నారో తెలుసా? రతి మన్మధుల్లాగా ఉన్నారని. మీ అమ్మ ఎప్పుడూ అదృష్టవంతురాలే. రాముల వారి వంటి కుమారుణ్ణి కంది, సీతమ్మ వారి లాంటి కోడలను తెచ్చుకుంది. అన్ని ఆనందాలు చూసుకుని ఇంత పసుపు కుంకుమతో వెళ్ళిపోయింది. సర్వస్వం మీకు అప్పజెప్పి ఈ విధుర జీవితం భగవన్నామస్మరణలో గడుపుదామని మభ్యపడ్డాను. ఇందరి ఆశలు నమ్మకాలు తప్పని అడియాస చేసి నువ్వు వెళ్ళిపోయావు. ఎందుకని శంకరం? నీ మనసు నొప్పించే పనేదైనా చేశామా నాయనా? నీ వాళ్ళ మీదనే ఎందుకయ్యా నీకింత కోపం? జాతస్య మరణం ధృవమని నాకు తెలుసు శంకరం. కానీ నేను ముందుగా వెళ్ళటం న్యాయం, ఔచిత్యం కూడా అదే. కానీ ఇలా సంఘ విరుద్ధంగా నువ్వు వెళ్ళిపోతే అందరికీ ఎంత బాధాకరంగా ఉంటుందో నువ్వే చెప్పు. పోని నేనంటే పరాయివాణ్ణి, నీలో సగభాగమైన ఆ ఇల్లాలిని చూడయ్యా. లేత వయస్సులోని మనిషిని ఇలా చేయటం అన్యాయం కాదా శంకరం?
పెద్దబాబు గారు, పెద్దబాబు గారు అంటూ ముత్తైదువ కంఠం వినిపించింది. రామచంద్రయ్య గారు ఉలిక్కిపడి ఏమిటి అన్నారు. అమ్మాయి మాట్లాడటం లేదు. రామచంద్రయ్య గారు కంగలో గదిలోకి వెళ్ళారు. అమ్మా శ్యామల, ఇటు చూడు తల్లి అని గద్గద స్వరంతో పిలిచారు. అంతా నిశ్శబ్దం. శ్యామల పలకలేదు, కన్నెత్తి చూడలేదు. రామచంద్రయ్య గారు శ్యామల పక్కనే నేల మీద కూర్చున్నారు. అమ్మా శ్యామల అంటూ ఆ పిల్ల మొహం వంక చూశారు. ఏదో చెప్పబోయారు. వెయ్యి కంఠాలతో ఎవరో చెప్తున్నట్టు అనిపించింది. వెయ్యి చేతులతో ఎవరో కంఠాన్ని నొక్కినట్టు అనిపించింది. బిగబట్టిన పిడికిలిలో తెల్లటి కాగితం మీద నల్లటి అక్షరాలు కనిపించాయి. నిండు పున్నమి లాంటి శ్యామల వదనంలో అమావాస్య కప్పివేసింది. కట్టె ఉన్నది కానీ హంస లేదు. హృదయాన్ని చీల్చుతూ కట్టలు తెగిన శోకాన్ని దాటుకుంటూ రామచంద్రయ్య గారి నోటి వెంట ఒకే ఒక వాక్యం వెలువడింది. సహగమనం చేశావా తల్లి అని. చూసారా వాళ్ళిద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉందో ఆ భార్యాభర్త మధ్య. ఎప్పుడైతే భర్త చనిపోయారో భార్య నెట్ట నిలువున కూలిపోయింది లోపల, అంటే ఇంట్లో అనమాట. అందుకని ఆయనకి తెలియదు ఆమె సహగమనం చేసింది అంటే అది నిప్పుల్లో పట్టం కాదు, నార్మల్గా ఆయనతో పాటే ఆమె కూడా చనిపోయింది, తట్టుకోలేకపోయింది. ఆ బాండింగ్ గట్టిగా అంత గట్టిగా ఉంటే మాత్రం కొన్ని కొన్నిసార్లు అటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా కొంచెం అశ్రుపూరితాలతో ఉన్నటువంటి కథ ఇది. కొంచెం బాధ అనిపిస్తుంది ఇలాంటివి చదువుతున్నప్పుడు. Thank you, thank you very much.